ప్రపంచంలోనే అతిపెద్ద ice and snow theme park చైనాలోని హార్బిన్లో అధికారికంగా ప్రారంభమైంది. వివిధ దేశాల్లో ప్రఖ్యాతిగాంచిన కట్టడాల నమూనాలను ఇందులో ఏర్పాటు చేశారు. వింటర్ గేమ్స్ ఆడేవారికి అందుకు తగ్గట్లు ఏర్పాట్లు చేశారు. పర్యాటకులను హార్బిన్ స్నో వరల్డ్ మంత్రముగ్ధులను చేస్తోంది.
సిటీ ఆఫ్ ఐస్ గా పిలిచే చైనాలోని హర్బిన్లో ఇరవై ఆరవ ఐస్ స్నో వరల్డ్ అధికారికంగా ప్రారంభమైంది. ఇది ప్రపంచంలోని అతిపెద్ద ice and snow theme park గా గుర్తింపు పొందింది. ఈ పార్కును మూడు లక్షల క్యూబిక్ మీటర్ల ఐస్ అండ్ స్నోతో తయారు చేశారు. వచ్చే ఏడాది జరగనున్న హర్బిన్ ఆసియా వింటర్ గేమ్స్ దృష్ట్యా కొన్ని క్రీడలను ఏర్పాటు చేశారు. చైనా వసంత వేడుకల సెలవులు ముగిసిన తర్వాత రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో ఈ వింటర్ గేమ్స్ మొదలవుతాయి. ఈ ఏడాది ఐస్ అండ్ స్నో థీమ్ పార్కును పది లక్షల చదరపు మీటర్ల పరిధిలో ఏర్పాటు చేశారు. గతేడాదితో పోలిస్తే ఇది రెండు లక్షల చదరపు మీటర్లు ఎక్కువ. ఇరవై ఆరేళ్ల చరిత్రలో హర్బిన్లో ఇదే అతిపెద్ద ice and snow theme park కావడం గమనార్హం. ఈ పార్కులో తొమ్మిది ముఖ్యమైన జోన్స్ ఉన్నాయి. రాత్రి వేళల్లో ఈ హిమ కళాకృతులు విద్యుత్ దీపాల వెలుగులో మెరిసిపోతున్నాయి. చైనాలో టెంపుల్ ఆఫ్ హెవెన్, జపాన్లోని ఒసాకా కోట, భారత్లోని తాజ్ మహల్ ను పోలిన నమూనాలను ఈ పార్కులో ఏర్పాటు చేశారు.